హాయ్ అండి అందరికీ, welcome back to Yashika vlogs. మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ కాదు, 7:30 అలాగైతే స్టార్ట్ అయిపోయాము. ఈరోజు మేము మ్యారేజ్ డే అనమాట. టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. తిరుమలగిరి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ చూసారా మంచు పడుతుంది. వెళ్ళే రూట్ అయితే మాత్రం బాగానే ఉంది. చుట్టుపక్కల అయితే మాత్రం కొంచెం మంచు పడుతుంది అనమాట. మార్నింగ్ ఏమో మంచు, 10:30 అవ్వంగానేమో పైనుంచి సూర్యుడు బగబగా మండిపోతున్నాడు. మా విజయవాడలో అయితే ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. శివరాత్రి వెళ్ళిన తర్వాత అయితే ఎండలు వస్తాయి అంటారు. అసలు శివరాత్రి వెళ్ళక ముందే మాత్రం ఎండలు ఎరగదీసేస్తున్నాయి, బయటికి రావడానికి కూడా లేదు. ఇంకా ఏప్రిల్ మే నెల అయితే ఎలా ఉంటుందో ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకా సరే ఇక్కడైతే మాత్రం వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ మా పాప అయితే పుష్ప 2 సినిమాలో చూసేటి సాంగ్కి అయితే మాత్రం డ్యాన్స్ వేస్తుంది అనమాట. ఇలా కూర్చొని ఎంత క్యూట్గా వేస్తుందో కదా. ఎప్పుడైనా మా పాప ఇలా వేసింది నేను షార్ట్ రీల్ షేర్ చేస్తాను అనమాట. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట, తిరుమలగిరి. ఇది టెంపుల్ గురించి నేను షార్ట్ వీడియోలో అయితే షేర్ చేశాను అనమాట. ఎవరైనా చూడలేదు అనుకుంటే చూడండి. ఇంకా ఈ టెంపుల్ అయితే వెంకటేశ్వర స్వామి మొట్టమొదటి అడుగుపెట్టింది ఇక్కడేనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ టెంపుల్కి విశిష్టత అనేది ఒకటైతే ఉంది. నేను అది షార్ట్ వీడియోలో షేర్ చేశాను. ఇక్కడైతే మెట్ల దారి అయితే మెట్లు పూజ చేసుకుని వస్తారు కింద నుంచి. ఇదైతే పార్కింగ్ నుంచి మెట్లు అయితే ఎక్కాలన్నమాట. ఇంకా మేము స్టెప్స్ అయితే ఎక్కుతూ ఉన్నాము. ఇంకా దర్శనానికి టికెట్ అయితే మాత్రం తీసుకుంటున్నారు. అర్చన చేయించుకుందాం అనుకున్నాము. ఇంకా అర్చన టికెట్ అయితే మా హస్బెండ్ వెళ్ళి తీసుకొస్తా అన్నారు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అర్చన కూడా చాలా బాగా జరిగింది. ఇంకా చూసుకుని అయితే మా పాప అయితే ఇంటికి వద్దు ఇంకెక్కడికైనా వెళ్దామని చెప్పి అయితే అంటుంది ఇక్కడ. సరే ఇంటికే వెళ్తాము ఇంకెక్కడికి వెళ్ళాము అంటే కాదు మనం ఎక్కడికైనా వెళ్దాం ఇంటికి ఇప్పుడే వద్దంటే సరేలే అయితే వెళ్దాంలే అని చెప్పి అయితే అన్నారు. మీరు నమ్మితే నమ్మరు, నేనైతే చిన్నప్పటి నుంచి అయితే భద్రాచలం ఒక్కసారి కూడా చూడలేదు. మా పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ అదే అడిగారు ఎక్కడికైనా వెళ్దాం అంటే భద్రాచలం అయితే చూడలేదు వెళ్దామంటే మాకు కుదరలేదు అనమాట. ఈసారి అయితే కుదిరింది, తీసుకెళ్తాను ఈసారి అయితే అని చెప్పి సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే వెళ్తున్నాము భద్రాచలం అయితేను. ఇంకా వెళ్ళే రూట్ అయితే చూసారా ఎండ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. మేమైతే 10కి అలాగా అయితే స్టార్ట్ అయిపోయాము విజయవాడ నుంచి అయితేను. విజయవాడ నుంచి కాదు మధ్యలో నుంచి అనమాట ఉంటుంది కదా ఆ వేను. అక్కడైతే గొర్రెలు మేకలు చూసి మా పాప అయితే మేక మేక అని అరుస్తుంది. అలా అరవకూడదు అంటే ఇంకా సైలెంట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం వేరే ఊరైతే వచ్చింది. ఇక్కడే మాకు దారిలో అయితే ఫ్రూట్స్ వాటర్ బాటిల్ అయితే కనిపించింది. మధ్యలో అయితే అసలు అక్కడ ఏం కనిపించలేదు. తెలంగాణ సైడ్ కదా, ఇంకా మధ్యలో ఎక్కువ ఏమీ అమ్మరు అని చెప్పి అయితే అన్నారు మా హస్బెండ్ అయితేను. ఇంకా ఈ ఊర్లో అయితే కొంచెం వాటర్ బాటిల్ తినడానికి స్నాక్స్ అలాగా ఫ్రూట్స్ అలా తీసుకుని అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. గోదావరి బ్రిడ్జ్ అయితే వచ్చేసింది అనమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేసినట్టే అయితే లేదు, వాటర్ అయితే ఉంటాయి అనుకున్నా నేనైతే, ఒక చుక్క వాటర్ కూడా లేవు. ఇంకా మా హస్బెండ్ అన్నారు ఇటువైపు అయితే ఉండవేమోను, ఇంకా వేరే అవి ఉంటాయి కదా పర్ణశాల అటు సైడ్ ఏమన్నా ఉంటాయేమోను మరి అని అన్న, ఇక్కడే ఉండవు కదా అక్కడ ఉంటాయో ఉండవోనా అని అన్నాను. ఈసారి ట్రిప్ వచ్చినప్పుడు చూసుకుని వద్దాంలే వాటర్ అదీను, మనం ఓన్లీ దర్శనానికే కదా వచ్చింది అయితేనా అని అన్నారు. మేమైతే ఓన్లీ దర్శనానికి అయితే వచ్చాము, భద్రాచలం మొత్తం చూడటానికైతే మాత్రం కాదు, ఎందుకంటే టైం సరిపోదు కదా, మేము మళ్ళీ ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోవాలని చెప్పి అయితే అనుకున్నాము. ఇంకా మేము భద్రాచలం అయితే రీచ్ అయిపోయాము. 1:30 అయింది. టెంపుల్ అయితే 1కే క్లోజ్ చేస్తారంట. ఇంకా సరే అని చెప్పి ఇంకా వెళ్ళాము. ముందు టెంపుల్ కాకుండా వెనకాల టెంపుల్కి అయితే గూగుల్ మ్యాప్ చూపించింది అనమాట. సరే ఎదరికెళ్ళి చూద్దాము, అటు ముందు నుంచి వెళ్ళొచ్చేమోను అని అనుకున్నాము. బట్ ఇటు దారి లేదు, ఇటు వెనక నుంచే వెళ్ళాలంట ముందు టెంపుల్కి అయితే దారి. ఇది కూడా టెంపుల్కి దారి వెళ్ళొచ్చు, బట్ ఎక్కువ దూరం నడుచుకుని వెళ్ళాలి అని అన్నారు. ఇంకా సరేలే అని చెప్పి గుడి ముందు ఆపుతాంలే అని చెప్పి కారు ఇంకా బ్యాక్ రివర్స్ చేశారనమాట. మేమైతే 1:30 అయింది కదా, ఇంకా భోజనం చేసి ఇంకా పైకి వెళ్ళి టికెట్ తీసుకుని అయితే వెయిట్ చేసాము. 3-3:30కి అయితే టెంపుల్ ఓపెన్ చేస్తాను అన్నారు. ఇంకా మేము పైకి వెళ్ళేసరికి ఇంకా భోజనం చేసి అయ్యేసరికి 3 అయ్యింది. 3:30కి ఓపెన్ చేశారు. దర్శనం అయితే ఒక 15 మినిట్స్లో అలా అయిపోయింది. కొంచెం ఖాళీగానే ఉంది, మధ్యాహ్నం పూట కదా, ఇంకా రిటర్న్ అయిపోయాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మేము వెళ్ళే వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది, చూడండి ఇదైతే మాత్రం ఎంత బాగుందోను. ఇంకా బాయ్.